Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు social media star TikTok Durgarao గారి దగ్గరికి రావటం జరిగింది. నాది నక్లీసు గొలుసు అనే పాటతో యావదాంధ్ర ప్రజల మనసుల్లో ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకొని ఇరవైకి పైగా సినిమాల్లో నటించి రెండు వందల ఈవెంట్లు, అనేక రకాల టీవీ షోలు చేసి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న దుర్గారావు దంపతులు, వారితో ప్రత్యేకంగా మాట్లాడటము, ఈ అవకాశం రావటం అనేది నిజంగా నేను కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక సామాన్యమైన నేపథ్యం కలిగి వ్యవసాయ పనులు చేసుకుంటూ సమాజంలో ఒక సెలబ్రిటీగా గుర్తింపు తెచ్చుకోవటం అనేది అది నిజంగా దేవుడిచ్చిన వరం లేదా కళ అని కూడా చెప్పవచ్చు. కాబట్టి వారి యొక్క విశేషాలు, వారు ఏ రకంగా ప్రస్తుతం ఆ సెలబ్రిటీ ద్వారా వచ్చిన ఆనందాన్ని సమాజంలో ఎంజాయ్ చేస్తున్నారు, ఏ విధమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనే విషయాలు వారి ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అండి దుర్గారావు గారు, ఎలా ఉన్నారు
నమస్కారం అండి. చాలా బాగున్నానండి.
మీరు? ఇప్పటికి కూడా పొలం పనులు చేస్తూ ఉన్నారని నేను విన్నాను, అది నిజమేనండి?
నిజమేనండి. ఇప్పుడు నేను పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తానండి. పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ టిక్ టాక్లో హైలైట్ అయ్యాక ఇరవై రోజులు హైదరాబాద్లో వచ్చి షోలన్నీ చూసుకుంటానండి. పది రోజులు పొలం వెళ్ళిపోయి ఆ వ్యవసాయం చేసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తానండి.
ఎట్లా ఉంది ఇప్పుడు? ఎక్కడికి పోయినా కూడా మిమ్మల్ని ఒక సెలబ్రిటీ లాగా, అంటే మా బస్సు ఎక్కటానికి పోయినా, రైలు ఎక్కటానికి పోయినా టిక్ టాక్ దుర్గారావు దంపతులు అంటే మీరేమో పాట పాడుతా డ్యాన్స్ చేస్తూ ఉండటం, మేడం గారేమో ఇట్లా తల ఊపుతూ ఉండటం, ప్రతి ఒక్కళ్ళకి మీరు తెలుసు.
అవునండి,
అంటే ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లలు అందరికీ తెలుసు, మీ వీడియోలు అందరు చూస్తారు, వాళ్ళు గుర్తుపట్టి మాట్లాడతారు.
అవునండి, అవును.
ఈ ఇదంతా కూడా మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. మా అదృష్టం ఏంటంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మా వీడియోలు చూసి ఎంజాయ్ చేస్తారండి. మెయిన్ పాయింట్ అది, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చిన్నపిల్లలు పెద్దవారు బాగా నన్ను గుర్తుపడతారండి. కుర్రోళ్ళు మామూలుగా ఆటోమేటిక్గా ఏ వీడియో అయినా చూసి గుర్తుపడతారో, కానీ చిన్నపిల్లలు పెద్దవారు గుర్తుపడతాం అదృష్టం అండి. నేను వాళ్ళకి నచ్చేలాగానే వీడియోలు చేస్తానండి. వాళ్ళని నచ్చి వాళ్ళకి నచ్చి మెచ్చుకునేలాగానే చేస్తాను.
అందరికీ నచ్చి.
ఎంత ఎంత పేరు వచ్చినా, ఎంత నాకు ఎంత ఇన్ని అవకాశాలు వచ్చినా దానికి కేవలం ప్రేక్షక దేవుళ్ళు అండి. వాళ్ళు ఈ అవకాశాలన్నీ వచ్చేలాగా చేశారు. అలా నాకు సపోర్ట్ చేయబట్టి, నా వీడియోలకు అన్నిటికీ లైకులు కొట్టబట్టి, నా ఫాలోయింగ్ చూసి ప్రతి ఒక్కరూ పిలిచి సినిమాల్లో కానివ్వండి, టీవీ షోల్లో కానివ్వండి, ఈవెంట్లో కానివ్వండి, నాకు అవకాశాలు ఇచ్చారండి.
ఎన్ని సినిమాల్లో అవకాశాలు వచ్చినాయండి?
ఇరవై సినిమాలు చేశానండి.
ఇరవై.
ఇరవై సినిమాల్లో ఏడు సినిమాలు రిలీజ్ అయినాయండి. ఇంకా పదమూడు సినిమాలు రన్నింగ్లో ఉన్నాయి సార్.
ఢీ షోలో కూడా ఈ మధ్యకాలంలో మీరు కనిపించినట్టున్నారు. అంటే మామూలుగా ఢీ షో అంటే అది బాగా సీ- ఆ, స- ఆ, ఉమ్, శ్రీదేవి డ్రామా కంపెనీ వాటిల్లో కూడా మీరు బాగా కనిపిస్తారు.
శ్రీదేవి డ్రామా కంపెనీ డీలో కూడా చేశానండి. సో
ఉమ్. ఎట్-
శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా మూడు షోలు చేశానండి. ఆరు సంవత్సరాల క్రితం నేను జబర్దస్త్ స్టేజ్ ఎక్కానండి. ఈ ఆరు సంవత్సరాల్లో సోషల్ మీడియా వాళ్ళు ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది వెళ్ళిపోయారండి. మల్లెమాల సంస్థ నన్ను గుర్తు పెట్టుకుని ఈరోజు కూడా పిలిచి నాకు అవకాశాలు ఇస్తున్నారంటే నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నానండి నేను.
ఎ- ఎట్లా వచ్చిందండి మీకు శ్రీదేవి డ్రామా కంపెనీలో అవకాశం? ఎ- ఎట్లా ఇచ్చారు, ఎవరు ఇచ్చారు?
ఫస్ట్ అండి ఇప్పుడా
ఈ ఈ ఫస్ట్లో జబర్దస్త్లో అసలు ఎట్లా అవకాశం ఇచ్చారు?
ఫస్ట్లో మా వి ఫస్ట్ సుధీర్ గారు మా వీడియోలు చూస్తారంటండి. సుధీర్ గారు ఆ అమ్మగారు చూస్తారంటండి.
సుడిగాలి సుధీర్ గారు.
సుధీర్ గారు సుధీర్ గారు వాళ్ళ అమ్మగారు ఆ ఫ్యామిలీ చూస్తే ఎవరు అమ్మ ఎవడరా సుధీరు భలే ఉన్నారు, బక్కోడు ఎవడో కానీ రిబ్బన్లు కట్టుకుని భలే చేస్తున్నారా, వీళ్ళు ఎక్కడ ఉంటారా అంటే అమ్మగారు సుధీర్ గారు అమ్మగారు సుధీర్ గారిని అడిగినందుకు నా గురించి ఎంక్వైరీ చేసి నా నెంబర్ పట్టుకుని కాల్ చేసి జబర్దస్త్లో నీకు అవకాశం ఇస్తాం రా అని చెప్పి సుధీర్ గారు ఆది గారు అందరూ కూడా జబర్దస్త్ వారు అందరూ కూడా మాట్లాడుకుని సోషల్ మీడియాలో వీడు భలే చేస్తున్నాడు, భలే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు భార్య భర్తలు, ఈడేమో డ్యాన్స్ చేస్తాం ఆవిడ వేయకపోతాం, ఇదే ప్రత్యేకతలాగా ఉంది పిలిపించండి అనేసి ఫస్ట్ అవకాశం ఇస్తాం.
ఉమ్. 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 ఉమ్.
జబర్దస్త్ వారు అందరూ కలిపి మాట్లాడి గెటప్ సీన్ గారండి, రాంప్రసాద్ గారు, ఆది గారు, బుల్లెట్ భాస్కర్ రావు గారు, సుడిగాలి సుధీర్ గారు అందరూ కలిపి పిలిచారండి. చక్కగా అలా తగ్గట్టే పర్ఫార్మెన్స్ చేశాను. ఇవాళ ముప్పై టీవీ షోలు చేశానండి.
ముప్పై. ఉమ్.
డీలో రెండు మూడు షోలు చేశానండి.
ఉమ్.
క్యాష్ ప్రోగ్రామ్ చేశానండి, వావు చేశాను, అన్నీ చేశానండి.
ఉమ్. ఇప్పుడు మీరు ఈ టిక్ టాక్ వీటిల్లో ఇట్లా డ్యాన్స్ వేయటం మొదలుపెట్టిన తర్వాత అంటే సహజంగా ఆ, ఆ, కొంతమంది అవమానకరంగా మాట్లాడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి ఏమన్నా మీకు ఎదురైన అంటే మీ చుట్టాలు బంధువులు, అమ్మ మీరు మీ దీనికి సమాధానం మీరు చెప్పాలి.
అవునండి. అవును.
ఎందుకంటే ఆ, స మగవాడంటే ఆయన ఏదో డ్యాన్స్లు వేస్తున్నాడులే, మరి నువ్వు ఎట్లా వేస్తున్నావు అని అడిగిన సందర్భాలు చుట్టాలు బంధువులు డిస్కరేజ్ చేసి అంటే కొంత అవమానకరంగా అటువంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
చాలా మంది ఉన్నారండి.
ఆ.
మా ఊళ్ళోనే ఉన్నారండి. ఇంటి పక్కోళ్ళున్నారు, చుట్టాలున్నారు, చాలా మంది ఉన్నారండి.
ఏమనేవాళ్ళు?
ఆ! ఏమ్మా మీ ఆయనంటే పర్లేదు మగోడు కాబట్టి ఏస్తున్నాడు. నువ్వెందుకు ఏత్తన్నావు అనేసి అడిగేవారండి.
ఉమ్.
మా ఆయన గారు సరదాగా ఏద్దాం పాప అనేసి అన్నారు. మేమిద్దరం చేస్తున్నాం. ఇప్పుడు మీకేంటి అంత బాధ, చేసేవాళ్ళకి మాకు లేని బాధ మీకేటి అని అనేసి నేను అనేదాన్ని.
ఉమ్. ఈ మధ్యకాలంలో మీరేదో ఒక ఆవేదనతో మీ ఫ్లెక్సీలు కోసేశారు మీ ఊర్లో, లక్ష్మీపురం అనే ఊర్లో
లక్ష్మి
లక్ష్మీపురం అండి.
మీ ఫ్లెక్సీలు కోసేశారని చెప్పి మీరు ఏదో వీడియో పెట్టారు. ఏంటండి అసలు ఏం జరిగింది?
అంటే మేము హైదరాబాద్లో ఉన్నామండి.
ఉమ్.
కోపం మీద అని ఉంటే మా మీద చూపించుకోవాలి. అందుకని ఫ్లెక్సీ కోసేస్తే ఏమొస్తుందండి అంటే మా మా దగ్గర దూరం వాళ్ళు కోసారనేది తెలియదండి, లేదా కూడా ఉన్న వాళ్ళు కోసారో తెలియదు. కానీ ఫ్లెక్సీలు రెండు కోసేశారండి.
ఉమ్.
అది నేను పెట్టుకుంటే బాధపడిపోతుందండి. ఒక ఇద్దరు అభిమానులు ఎంతో ఇష్టంగా వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మా ఇంటికాడ పెట్టుకున్నారండి. దుర్గారావు గారు మేము మీ అభిమానులు అండి, మీరు ఎప్పుడూ కనపడాలి
మాకు గోల్డ్ బటన్ వచ్చిందండి.
ఉమ్.
గోల్డ్ బటన్ వచ్చిందనేసి వన్ మిలియన్ అయిందని గోల్డ్ బటన్ వచ్చిందండి. దాని గురించి దుర్గారావు గారు మీకు గోల్డ్ బటన్ వచ్చింది, మాకు చాలా హ్యాపీగా ఉందనేసి వాళ్ళు పెట్టారండి ఓ ఫ్లెక్స్. ఒకళ్ళు ఒక అతనేమో సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి దుర్గారావు గారని ఒకటి పెట్టారండి. రెండు కట్ చేసేసారంటండి. మేమేమో ఇక్కడ ఉన్నామండి షూటింగ్లో.
ఉమ్.
అక్కడ మా పెద్ద అబ్బాయి ఏమో ఇంటి దగ్గర ఉన్నాడు. ఆ అబ్బాయి ఫోన్ చేసి నాన్న ఇలా ఫ్లెక్స్ కట్ చేసేసారని చెప్పాడు.
అంటే మీ ఊర్లో వాళ్ళే కట్ చేశారా?
నైట్ అండి, నైట్ ఒంటి గంటకి ఎన్నింటికి కట్ చేశారంటండి.
ఉమ్.
ఎవరికి తెలియదు. అటు అయ్యని పడుకుని ఉంటారు, ఎవరికి తెలుసండి?
సార్. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మా ఊరు వెళ్ళాలంటే కొత్తోడికి అసలు సాధ్యం కాదండి.
ఉమ్. ఆ.
అసలు ఇది ఊరా అడివా అంటారండి, అలా ఉంటుంది. అంటే రోడ్డు సౌకర్యం లేదండి. బండి మీదే అరగంట పడుతుంది, అన్ని గోతులు. తారు రోడ్డు లేదండి మా ఊరికి. తారు రోడ్డు వేసారు కానీ గుంటలు గుంటలు ఆడిపోయింది.
ఉమ్.
బ్రిడ్జి సగం వేసి బ్రిడ్జి ఆగిపోయిందండి అది కొన్ని కారణాల వల్ల.
ఉమ్.
దానివల్ల మా బయట ఊరోళ్ళు వచ్చి మా ఊర్లో కోతం అనేది ఏం జరగదండి.
ఉమ్.
అది లక్ష్మీపురం వాళ్ళే కావాలని కోసారు. అంటే దుర్గారావు గారు ఫ్లెక్స్ కోసేస్తే అక్కడే ఆగిపోతాడు, ఎక్కడికి వెళ్ళడం అనుకున్నారు. కానీ దుర్గారావు గారు ఫ్లెక్స్ కోసినా ఇంకోటి చేసినా దుర్గారావు ఎదుగుదల ఆపలేరండి, ఆ భగవంతుడు తప్ప మనుషులైతే ఆపలేరండి.
ఉమ్.
అది అది ఎవరు చేయాలన్నా భగవంతుడేనండి.
అంటే మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ అట్లాంటిది ఏమైనా ఇచ్చారా దాని మీద?
ఏమి ఇవ్వలేదండి.
నేను ఇద్దరు అనుకున్నానండి, కానీ వాళ్ళ గడ్డి తిన్నారు కదని నేను తినకూడదు గడ్డి, పోనీ వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు.
ఉమ్.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ వారు పట్టుకుంటారండి. ఇప్పుడు నాకు తెలియని పోలీస్ వారు కాదు, నాకు తెలియని ఎంపీలు కాదండి, నాకు తెలియని ఎమ్మెల్యేలు కాదు, అందరూ నాకు తెలుసు.
ఆ, మీరు ఇప్పుడు సెలబ్రేట్. ఉమ్.
ఈ ఈ మధ్యకాలంలో టీడీపీ ఎమ్మెల్యే గారు మద్దిపాటి వెంకటరాజు గారు అనేసి మా నియోజకవర్గం అండి. ఆ సార్ గురించి అంటే నేను రాజకీయం గురించి నాకు తెలియదండి, కానీ ఆయన చేసిన కొన్ని మంచి పనుల గురించి చెప్తాను.
అదేలే.
ఎవరు చనిపోయినా వాళ్ళ ఇంటికి పరిగెత్తుకెళ్ళిపోతాం, వాళ్ళకి యాభై వేలు ఇస్తాం. అమ్మ నీకు నన్ను అండగా ఉంటాను, జాగ్రత్తగా ఉన్నాను, మీరు అవి ఏం పెట్టుకోవద్దు, మీరు ఏం కావాలన్నా నన్ను అడగండి, నా ద్వారాగా వచ్చి హెల్ప్ మొత్తం మీకు చేస్తాను.
ఉమ్.
మహానుభావుడు. అలాగే ముప్పు వెంకటేశ్వరరావు గారు ఉన్నారండి మాకు మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన కూడా
ఉమ్. ఆయన ఏ పార్టీ అండి?
ఆయన టీడీపీలోనే ఉన్నారు.
అందరూ టీడీపీ.
అంటే నాకు టీడీపీ వైసీపీ అని కాదండి, మంచి పనులు ఎవరు చేస్తే నేను వాళ్ళు పొగుడుతాను, పార్టీ కాదండి అక్కడ కావాల్సింది, అంత మంచి పనులు చేస్తున్నారండి.
అదే అదేలే. ఉమ్. పార్టీ కాదు. ఆ. ఉమ్.
అటువంటి వాళ్ళ గురించి మేము చెప్తాను, ఎక్కడైనా ఇంటర్వ్యూలో గర్వంగా చెప్తాను.
ఉమ్.
మద్దిపాటి వెంకటరాజు గారి గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానండి, నేను అంటే టీడీపీ అని కాదు వైఎస్ఆర్ కాదండి, ఆయన ఒక మంచి పని చేస్తున్నాడు. వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం అయిందండి, ఎక్కడికి వెళ్ళినా మారుమోగిపోతుంది ఆయన పేరు. ఆయన వెళ్తే చాలు ఏ కుటుంబం దగ్గరికి వెళ్తే ఎవరైనా సరే. మొన్న మా ఊర్లో ఒక ఆయన చనిపోయాడండి,
హ్మ్.
దెయ్యాలి వెంకట్రావు గారు అనేసి నా బెస్ట్ ఫ్రెండ్, నా స్నేహితుడు. తెల్లారు లెగితే మా ఇంటికాడ కూర్చుంటాడండి. నా సొంత బామ్మర్ది చనిపోతే మద్దిపాటి వెంకటరాజు గారికి తెలిసింది. పరిగెత్తుకుని వచ్చి చేతిలో యాభై వేలు కట్టెట్టి, మీ పిల్లలకు కానీ ఏ మీకు కానీ నేను ఏదైనా జాబ్లు ఉంటే నా ద్వారా గెంతను, ఇంకా అయిందేది అయిపోయిందమ్మా, ఏం మనసులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
ఎవరండి ఈ రోజు అలా చేసుకోరు.
అవును. రాజకీయ నాయకులు.
ఆయనకి చాలా చాలా మద్దిపాటి వెంకటరాజు గారికి చాలా చాలా thanks చెప్తానండి నేను.
హ్మ్. ఆయన మీ నియోజకవర్గమా?
మా నియోజకవర్గం అండి,
ఆ! అవునండి.
ఏ నియోజకవర్గం అది?
గోపాలపురం గోపాలపురం నియోజకవర్గం.
గోపాలపురం నియోజకవర్గం.
గోపాలపురం. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం.
అవునండి.
గోపాలపురం. హ్మ్.
ఇటువంటి మంచి పనులు చేసే వాళ్ళందరికీ నేను సపోర్ట్ చేస్తానండి.
హ్మ్.
చెడ్డ పనులు చేసేవాళ్ళకి నేను చేయనండి.
మరి ఆయన దృష్టికి ఏమన్నా తీసుకెళ్లారా ఈ ఫ్లెక్సీలు కోసిన సంగతులు ఇయన్నీ?
నేను చెప్పలేదండి ఎవరు.
చెప్పలేదండి. అసలు
ఈ
హ్మ్.
ఎవరికి చెప్పలేదండి.
చిన్నదానికి చెప్తే చేస్తారండి.
హ్మ్.
ఇప్పుడు దేవరపల్లి ఎస్సీ గారు నాకు తెలుసండి, కొవ్వూరు సీఏ గారు తెలుసు. నేను సోషల్ మీడియాలో పోలీసు వారికి బాగా సహకరిస్తానండి. సీటు బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, ఈ రోడ్డు ట్రాఫిక్ పోలీసు వారికి సహకరించండి, తప్పుడు రూట్లో మనం వెళ్ళొద్దండి, దెబ్బతింటాం, పోలీ లా అండ్ ఆర్డర్కి సహకరించండి అని చెప్పి నేను వీడియోలు చేస్తూ ఉంటానండి.
హ్మ్.
అందుకని నాకు ప్రతి ఒళ్ళు సపోర్ట్ చేస్తారండి మా ఫ్యామిలీని చూసేదానికి. కానీ కోసిన ఆడైపోతారు పోనే, మనం కావాలంటే ఇంకో రెండు వేలు ఖర్చు చేసి ఇంకో రెండు ఫ్లెక్స్ పెట్టుకుంటామండి. కానీ నా ఎదుగుదల ఆపలేడు కదండి.
అంతే.
ఆ ఫ్లెక్స్ కోసిన రోజునే నేను శ్రీదేవి డ్రామా కంపెనీ చేస్తున్నానండి.
ఆపలేదు. హ్మ్.
మల్లెమాల వారు మళ్ళీ పిలిచి నాకు అవకాశం ఇచ్చారు.
ఆ!
వచ్చాక చెప్పానండి. వచ్చి నాకు కోపం వచ్చి రెండు తిట్లు తిట్టి, రే ఎదవల్లారా ఫ్లెక్స్ కోసారు, నేను ఆగానా? ఆరు సంవత్సరాల క్రితం నుంచి నేను శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్ చేస్తున్నారా, ఈ రోజు కూడా మీరు ఫ్లెక్స్ కోసిన రోజును కూడా నేను డి రాజు గారు నేను సాంగ్ చేసాంరా, అది నా రేంజు, మీరు ఆపితే ఆగను, భగవంతుడు ఆపితే ఆగుతాను, మీ వల్ల ఏం అవదు, భగవంతుడు అలా ఉంది అని చెప్పేసి తిట్టానండి.
హ్మ్. అంతే.
బాధ కలిగి అదైనా నేను నాకు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో కామెంట్లు పెట్టారండి.
అదే. హ్మ్.
అన్ని దీవెనలు అనుకున్నాను తప్ప వాళ్ళని తిరిగి నేను ఒక కామెంట్ కూడా పెట్టలేదు.
అంటే నెగెటివ్‌గా పెడతారా కామెంట్స్ అంటే?
పెడతారండి, పెడతారు. ఎరా దుర్గారావు సిగ్గులేదా నీకు పెళ్ళాన్ని అడ్డు
ఎట్లాంటి కామెంట్స్ పెడతారు?
బ్యాడ్‌గా కూడా పెడతారండి.
పెట్టుకుని
ఆహా! ఏ ఏ మీకు గుర్తున్న ఒకటి రెండు కామెంట్స్.
ఆ! ఆళ్ళు పెడతారండి.
ఆ!
ఏంటి మీరు ఇలా చేత్తన్నారు, ఎందుకు చేత్తన్నారు, పొద్దున్నే లేసి మేము మీ మొఖం చూడాలి అలాగ ఇలాగ అనుకుంటారు.
హ్మ్.
అనుకుంటే అనుకోని ఆళ్ళ ఇష్టం ఆళ్ళది, మన ఇష్టం మనదనేసి మేము అసలు దేని గురించి పట్టించుకోలేదండి.
హ్మ్.
ఆళ్ళెన్ని చేసినా పోనీలే అనుకుంటే అనుకునేవ్వండి, మనకెందుకు, మనం మంచిగా చేత్తన్నాం. తొంభై మందికి నచ్చుతున్నాం. ఓ పది మందికి నచ్చకపోతే ఏంటండి అని అనేసి మేము అలాగే చేసుకుంటూ వెళ్తే. ఫ్లెక్సీలు కోసారండి ఊళ్ళో. ఫ్లెక్సీలు కోతే ఉన్న ఊళ్ళో కూడా సపోర్ట్ చేద్దాం అనేసి అలా పోతే బాధ అనిపిత్తది కదండీ!
అవును. ఖచ్చితంగా.
ఆ!
ఊరికి ఎంత పేరు తెచ్చాం సార్ మేము.
అవును.
ఇవాళ హాస్పిటల్కి వెళ్ళినా, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, లేకపోతే ఒక పొలిటికల్ దగ్గరికి వెళ్ళినా లక్ష్మీపురం అంటే దుర్గారావు గారి తాలూకా, దుర్గారావు గారు ఊరు నుంచి వచ్చారా, ఏ ముందేళ్ళని కూర్చోబెట్టండిరా అంటున్నారండి.
హ్మ్.
అంటే మేము మా గొప్ప అని చెప్తలేదు, అది అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే అలా కోసిన కాబట్టి బాధపడ్డామండి. నాకు కామెంట్లు పెడతారండి, ఒరే సిగ్గులేదా నీకు అని, ఒరే మీ ఆవిడ అలా అడ్డు పెట్టుకుని నువ్వేదో పైకి వెళ్ళిపోతున్నావురా, మా ఆవిడని అడ్డు పెట్టుకుని నేను ఎలా పైకి వెళ్తాను, నా ఆవిడతోటి నేను ఎక్స్పోజింగ్ వీడియోలు చేస్తే పైకి వెళ్తాను.
హ్మ్. చేయలేదు.
ఒక సాంప్రదాయకంగా నీట్గా చేసేటప్పుడు అందరూ సపోర్ట్ చేస్తున్నారండి, పెద్ద పెద్దవారు సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. అశ్లీలత అనేది ఉండదులే. ఆ!
వాళ్ళు ఏదో కామెంట్ పెట్టారు కదా నేను పెట్టనండి. వాళ్ళ వెనకాల అక్క, చెల్లి, అమ్మ, తమ్ముడు ఉంటారండి. వాళ్ళందరూ నా తల్లిదండ్రులు అనుకుంటాను, అది వాళ్ళు పెట్టుకుంటారు, అతని పాపం అతనిది అనుకుంటాను తప్ప నేను ఎవరి జోలికి వెళ్ళనండి.
ఈ మధ్య కాలంలో మీరు ఓ టీవీ షోకి వెళ్ళినప్పుడు ఈ ప పక్క రాష్ట్రానికి చెందిన హీరో ఒక ఆయన ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్, గుర్తుపట్టి పిలిచి ఫోటో దిగాడని నేను అంటే చదివాను ఎక్కడో ప పేపర్‌లో ఎక్కడో చదివాను. అదేందండి ఎవరు ఆ హీరో ఎవరు మిమ్మల్ని పిలిచింది?
బిచ్చగాడ హీరో అండి విజయ్ ఆంటోనీ గారు.
ఆహా!
మేము మొన్న శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళామండి, నేను డి రాజు గారు మా మిస్సెస్ అందరం వెళ్తే ఆయన మా ఆయన కూడా ఒక సినిమా ఉందండి, మార్గానే ఏదో సినిమా ఉంది, దాన్ని పబ్లిసిటీ చేసుకుంటూ వచ్చారండి.
హ్మ్.
సార్ చూసి పాపం వెంటనే గుర్తుపట్టారు, ఏ ఈ కపుల్స్ ఇలా చేస్తారు కదా అంటే అప్పుడు పక్క వాళ్ళు అన్నారండి, మా దుర్గారావు గారికి పక్క రాష్ట్రంలో కూడా పేరు ఉందండి, మీరే గుర్తుపట్టారంటే పక్క రాష్ట్రంలో కూడా అయ్యో వీళ్ళకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి తెలుగులో.
ఆ! ఆ!
అది వెంటనే ఆయన ఎవరికి పాపం అక్కడ ఫోటోలు ఇవ్వలేదండి ఆ స్టేజ్ మీద.
ఆ!
ఆ స్టేజ్ మీద నాకు ఇచ్చారు సార్, నాకు నా భార్యకి. చాలా ఆనందపడ్డాం. అంటే ఊర్లో వాళ్ళు గుర్తుపడతాం వేరండి.
అవును.
మనకైతే తెలుగు వచ్చిన వాళ్ళు అనుకోండి
అవునవును.
ఇదిగో సారు
గుర్తుపడుతున్నారండి, తెలుగు రాకపోయినా సరే గుర్తుపట్టి మనల్ని.
హ్మ్. హ్మ్.
ఒకసారి మన కెమెరా కూడా చూపించండి.
విజయ్ ఆంటోనీ.
తెలుగు వచ్చిన వాళ్ళు గుర్తుపడతాం వేరు, పక్క రాష్ట్రంలో హీరో గుర్తుపడతాం వేరండి. అలా గుర్తుపట్టారు, మా అదృష్టంగా భావించామండి.
హ్మ్.
ఈయన దగ్గర ఉన్న బాడీ గార్డులు కూడా అందరూ నాతో ఫోటోలు దిగారు.
హ్మ్.
సార్ తోటి మేము దిగామండి.
హ్మ్.
ఇటువంటి హీరోలు కూడా గుర్తుపడుతున్నారండి. కానీ మా ఊళ్ళో ఫ్లెక్స్లు కోసిన వాళ్ళు నన్ను గుర్తించలేదు, అదే నా బాధ.
హ్మ్. ఊర్లో ఫ్లెక్సీలు కోసినోళ్ళు గుర్తించలేదు.
గుర్తించ వాళ్ళు గుర్తించే కోయరు కదండి.
అంటే అది అసూయతో చేసింది అని అంటారా? అంతేనా?
వాళ్ళ ఫ్లెక్స్లు కోసారండి, వాళ్ళు అక్కడే ఆగిపోయారు.
అస
వాళ్ళ మొఖం ఎలాగుంటది ఎవరికన్నా తెలుసండి?
హ్మ్.
ఆ, అది.
మా లక్ష్మీపురంలో అందరూ కాదండి, కొంతమంది ఉన్నారు.
తెలీదు కదా!
లక్ష్మీపురం దాటితే జీరో.
హ్మ్.
లక్ష్మీపురంలో ఉన్న లక్ష్మీపురం దాటిన హీరోనండి అంటే అందరికీ తెలుసు. ఒకవేళ డబ్బులు, ధాన్యాలు, బిల్డింగ్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉండొచ్చు, కానీ ఒక పేరు అనేది, ఒక గుర్తింపు అనేది నాకు వచ్చిందండి. అది నేను నిలబెట్టుకుంటాను. ఆ దాని ఆ పేరు వచ్చింది కదా అని ఇరవైకి పోనండి. నేను అప్పుడు పనులు పని చేశానండి, ఇప్పుడు పని చేస్తున్నాను.
అప్పుడు పని చేశారు. ఇప్పుడు పని ఇప్పుడు మరి ఆరు సంవత్సరాలు మీరు సినిమాల్లో చేశానని అంటున్నారు.
అప్పుడు చే చేశానండి.
టీవీ షోలు, తర్వాత ఈవెంట్లు. ఆహ్, వీటి ద్వారా ఏమన్నా ఆర్థికంగా కొద్దిగా ఏమన్నా స్థిరపడటం గాని, లేదా సంపాదించడం గాని జరిగిందా?
ఒక్కొక్కసారి నాకు నిజంగా డబ్బులు లేవనుకోండి, ఉప్పల బాలు గారికి ఫోన్ చేస్తాను.
ఉమ్.
బాలు గారైనా రెండు వేలు ఉంటే కొట్టండి అంటాను. వైజాగ్ సత్య గారికి ఫోన్ చేస్తాను, ఏమన్నా వెయ్యి రూపాయలు ఉంటే కొట్టండి అంటాను. నేను వాళ్ళ వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను, నాకు కూడా హెల్ప్ వాళ్ళ హెల్ప్ చేస్తాను.
ఉమ్. అంతేగాని మీరేం సంపాదించింది లేదు.
సంప పేరు సంపాదించానండి, తింటా కుంటాక లోటు లేదు.
ఉమ్. ఇప్పుడు మీరు ఇప్పటికి కూడా ఏదో ప- ఖాళీ వచ్చినప్పుడల్లా ఏదో పొలం పని చేస్తూ ఉంటారు. ఎవరిదండి ఆ పొలం? ఎవరిది?
మాకైతే ఓ రెండు సొంతది కాదండి, కౌలుకి తీసుకుంటానండి.
మీదే సొంతది అది? ఆ. ఆ.
ఓ పదిహేను సంవత్సరాల నుంచి ఆ కౌలుకి పదిహేను సంవత్సరాల నుంచి చేస్తానే నేను ఇరవై రోజులు ఇక్కడ ఉంటానండి.
ఉమ్.
పది రోజులు ఆ పొలం పనులు చూసుకుని మళ్ళీ వచ్చేసి ఇక్కడ కూర్చుంటే ఏదో నెలలో మూడు నాలుగు అవకాశాలు వస్తాయి అనేసి ఇక్కడ ఉంటానండి.
మిమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇట్లా మీరు చేస్తున్నారు కదా, ఇంక మీరు ముందుకెళ్ళండి అంటే ఆ, మీరు ప- మ- మొదటి నుంచి ప్రోత్సహించిన వారు, మీ వెనుతట్టి మీరు ముందుకెళ్ళండి బాగుంది అని ప్రోత్సహించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
ఒకే ఒక పర్సన్ ఉన్నారండి, అది ఎక్స్ఎమ్మెల్యే రాజమండ్రి చందన రమేష్ గారు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ నుంచి అంటే నేను ఈ ఏళ్ళకే ముప్పై సంవత్సరాలు అయిందండి సార్ దగ్గర జాయిన్ అయ్యి ముప్పై సంవత్సరాల నుంచి నేను ఆయన దగ్గరే ఉంటున్నాను.
ఉమ్.
నేను ఎటు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వచ్చినా నా జీతం ఇచ్చేస్తారండి పాపం. నేను చెప్తానండి, నేను ఒక వారం రోజులు షూటింగ్ ఉంది సార్ అంటే వెళ్ళి అంటారు. వెళ్ళు, నీ బదులు ఇంకొకరిని పెడదాం, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకరా దుర్గా,
ఉమ్.
ఎవరికో కానీ రాదు అవకాశం, వచ్చింది నీకు, నువ్వు చేసుకో అని చందన రమేష్ గారు అంటారండి. అలాగా చందన నాగేశ్వరరావు గారు, ఆ అబ్బాయి గారండి, ఆ రమేష్ గారు ఆ అబ్బాయి గారు పింటి బాబు గారు అని పిలుస్తామండి.
ఉమ్.
సార్ కూడా నాకు డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తారు, బట్టలు కావాలంటే బట్టలు ఇస్తారండి.
ఉమ్.
దుర్గారు మంచిగా చేయి, మన షాప్లోనే కదా, నీకు బట్టలు చెప్తాను వెళ్ళి తీసుకో.
ఉమ్.
అమ్మగారు కూడా, అమ్మగారి పేరు వరమ్మ గారండి.
ఉమ్. ఉమ్.
మరి మేము వెళ్ళినప్పుడల్లా చక్కగా ఆయనతో పాటు అయ్యగారితో పాటు మాకు కూడా భోజనాలు పెడతారండి. పెద్ద అంటే చందన బ్రదర్స్ అంటే మీకు తెలియంది లేదండి, కానీ ఆ సంస్థలో ఆ డైనింగ్ టేబుల్ మీద నాకు కూడా ఎదురుగుండా పెట్టి చేయి భోంచేయి అంటారండి.
ఆ, పెద్ద సంస్థ. ఉమ్.
నేను అంటే చెమటలు పట్టాను లేకుండా ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంక్రాంతికి మా అందరికీ బట్టలు పెడతారండి.
అంటే చిన్న పెద్ద అన్న తేడా లేక. ఉమ్. ఉమ్.
ప్రతి సంక్రాంతికి బాన్సులు ఇస్తారు. ప్రతి సంక్రాంతికి కూడా అమ్మగారి చేతులతో మాకు భోజనాలు పెడతారండి.
ఉమ్.
ఆ ఇంట్లో అంత బాగా చూస్తారండి. అంటే ఈడు మా పాలేరు మా పనోడు అన్నది తీసేస్తారండి.
ఉమ్.
అందరం ఒకటే అన్నట్టుగా ఉంటారు.
అంటే మిమ్మల్ని ఒక్కళ్ళని అట్లా చూస్తారా, మిగిలిన వాళ్ళు అందరిని అంతే?
అందరినేనండి.
అందరిని అంతే చూస్తారు.
ఆయన దగ్గర చాలామంది పనిచేస్తామండి, అందరిలో కూడా అంతే.
ఉమ్. ఉమ్.
ఒక పనోళ్ళలాగా చూడండి. చందన రమేష్ గారు అంటే ఆయన మామూలు మనిషే తప్ప దేవుడితో సమానమండి. నిజంగానే ఒక భగవంతుడు అనుకుంటామండి మేము.
ఉమ్.
ఈరోజు నా కొడుకులు అంత పెద్ద చదువులు చదివిన, నేను ఒక ఇల్లు కట్టిన, నా కూతురికి పెళ్లి చేసిన దాని అంతటికే కారణం ఆయనే.
ఉమ్.
ఆయన సపోర్ట్ లేకపోతే నేను ఏం చేయలేకపోతున్నాను.
రమేష్ గారు.
చందన రమేష్ గారు ఆయన ఉండబట్టి నా కొడుకు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదవాడంటే ఎంతో ఎన్నో లక్షలు ఖర్చు అయినాయండి.
ఉమ్.
ఉమ్.
నా కూతురు చదివింది, నా కొడుకు చదివాడు, కూతురికి పెళ్లి చేశాను.
ఉమ్.
ఏదో నాకు వచ్చే జీతంతో దాన్ని అంటే ఆయన అకౌంట్ నెంబర్లు చెప్పమంటాం, అకౌంట్లో డబ్బులు వేస్తాం, చదివించు, నేనున్నాను. పింటిబాబు గారికి చెప్పి నీకు ఏమైనా కావాలంటే అబ్బాయి గారండి, ఆయన కూడా బాబు గారు మరి ఇలా ఫీజు కట్టాలంటే ఆయన కూడా ఇస్తామండి. అలాగా ఆ కుటుంబం చాలా ఆదుకుంది. ఈరోజు ఇంత ఎంజాయ్గా ఇంత సరదాగా సంతోషంగా ఉన్నానంటే that is Chandana Ramesh గారు.
రమేష్ గారు, మీ వ్యక్తిగత వైవాహిక జీవిత జీవితానికి వస్తే మీ ఇద్దరికి విడివిడిగా ఒక ప్రశ్న. ఇప్పుడు మీ భార్యలో మీకు బాగా నచ్చింది ఏమిటి?
మా భార్యలో నాకు బాగా నచ్చింది ఏది చెప్తే అదే అంటదండి. నేను ఎన్నో నేను చేయను అందు, అది బాగా నాకు నచ్చిందండి.
ఉమ్. మరి బా అసలు నచ్చంది ఏమిటి?
నచ్చిందంటే ఏమి లేదండి అమ్మాయిలో.
అంటే నచ్చినవి ఉంటాయి, నచ్చనివి కూడా ఏదో ఒకటి ఉంటుంది కదా.
నచ్చింది ఏంటంటేనండి, నన్ను ఒక్కడిని ఎక్కడికి వెళ్ళనివ్వదు, అది నాకు నచ్చదు.
అంటే అనుమానమా? ఏమన్నా అనుమానమా?
అనుమానమేం కాదండి.
ఆ.
మామూలుగా ఆయన ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్ళరండి.
ఆ.
ఇద్దరం వెళ్తామండి ఎక్కడికెళ్ళినా.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ పది మంది ఉంటారండి.
మంచిదేలే. ఉమ్.
దుర్గారావు అంటే మా అందరిలోకి అక్క ఎందుకు నువ్వు అక్కడికి రా అన్నారు అనుకో, కాదు నేను అక్కడికి నేను కూడా వస్తానండి. అది నాకు నచ్చలేదు, అదొకటే నచ్చదండి.
ఉహుం. మరి తీసుకెళ్తారు అట్లా? దాని మీద దా- అట్లాంటి విషయాలు ఏమైనా గొడవలు అవుతాయా?
ఒక్కొక్కసారి కొంచెం బతులాడతానండి, ఇక ఒప్పుకోకపోతే తీసుకెళ్తుంటే తప్పదని.
ఉమ్. సరే అండి, మీకు దుర్గారావు గారిలో బాగా నచ్చింది ఏంటి?
నచ్చిందంటే ఎప్పుడు నన్ను కోప్పడతం గానీ, అటువంటిది ఏముండదండి. మంచిగా చూసుకుంటాను.
ఉమ్. ఎన్నేళ్ళు అవుతుందండి మీ పెళ్ళయి?
ఇరవై ఐదు సంవత్సరాలండి నిన్నటికి.
ఇరవై అవును, నిన్న అవును మీది వివాహ,
నేటికి నిన్న నిన్నటికి
మ్యారేజ్ డే.
అవును చూసా చూసా ఆ, పెళ్లి రోజు అని చూశాను.
పెళ్లి రోజు
ఆ.
ఇరవై సం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిందండి నిన్నటితో.
అసలు
ఇరవై ఆరు మొదలైంది.
ఇరవై ఆరు.
నేనే నమ్మలేకపోతున్నానండి. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి.
<chuckles>
ఆ,
ఈ అమ్మాయి పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఇంత ఇంత ఉందండి కొబ్బరి మొక్క.
ఆ,
ఆ కొబ్బరి మొక్క గిల్లుతా వీళ్ళ నాన్నగారిని మాయ అంటే ఒప్పుకోడండి.
ఆ,
లక్ష్మణ్ లక్ష్మయ్య అండి వీళ్ళ నాన్నగారి పేరు.
ఆ,
ఊర్లో ఎవరు మాయ అన్న ఒప్పుకోడండి.
ఉమ్,
నేను మాయ అంటే మళ్ళీ నన్ను కొడతాడేమో అని తాతానికి ఏక చూడండి వీళ్ళ నాన్నగారిని.
ఉమ్,
ఆ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఆ కొబ్బరి మొక్క ఇలా గిల్లుతా, నాకు ఇష్టమే తాత, పెళ్లి చేసుకుంటాను మీ అమ్మాయిని, పెళ్లి చేసుకుని నేను బాగా చూసుకుంటాను అని చెప్పేది.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఆ కొబ్బరి మొక్క పెద్ద వృక్షం అయిపోయి ఎన్నో కాయలు ఇస్తుందండి మాకు, ఆకాశంలోకి వెళ్ళిపోయిందండి.
ఉమ్,
దాన్ని చూసి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇంత మొక్క అప్పుడు చూశాను, ఇంత అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఉత్తులు గడిచిపోయింది.
ఉమ్, ఉమ్.
పెళ్ళికి ఎన్నో ఆటంకాలండి, ఎన్నో ఒడిదుడుకులు.
పెళ్ళిలో కూడా. ఉమ్,
అది నేను నాకు చేసే అమ్మాయి కాదండి, వీళ్ళ నాన్నగారు ఒక్కరికే నేను అంటే ఇష్టం, వీళ్ళ అమ్మగారితో సహా ఎవరికి ఇష్టం లేదు అస్సలు.
ఆ, ఉమ్. ఎవరికి ఇష్టం లేదు మీ పెళ్ళి? ఆ,
నేను నిజంగా రియల్గా చెప్తున్నానండి, వీళ్ళ అమ్మగారు కూడా ఇష్టం.
ఆ.
ఎందుకంటే మేము మాది
ఎందుకని? అంటే మీకేమన్నా అంతకుముందు ఏమన్నా శత్రుత్వాలు అట్లాంటివి ఏమన్నా?
శత్రుత్వం కాదండి.
ఏం
ఇప్పుడు ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఇచ్చేస్తుంటే ఆడికి ఏముందన ఆడు వెనకాల నాకు చూసారండి, నాకేమీ లేదు, ఒక స్థలం తప్ప, ఆ ఇల్లు కూడా లేదండి.
ఆ, ఆ. అదేలే, అన్నీ ఆలోచిస్తారు వెనక ముందు. ఉమ్, ఉమ్, ఉమ్. మీది ఆ ఊరేనా?
ఆ ఊరండి.
లక్ష్మీపురం. మీది కూడా లక్ష్మీపురం.
మాది లక్ష్మి.
ఓకే ఓకే, మీకైతే బస్సు బస్సు ఛార్జీలకు ప- పని లేదు.
<laughs> లేదండి.
ఆ!
బస్ చార్జీ.
ఆ!
అది ఏమీ లేదు, ఒకటే అన్నారండి.
ఏమీ లేదని. ఓ స్థలమేముంది. ఆ! హ్మ్.
వీళ్ళ బంధువులు మొత్తం పిలిపించారు, మమ్మల్ని పిలిపించారండి.
హ్మ్.
వీళ్ళ మొత్తం దగ్గర దగ్గర వంద మంది వచ్చారండి.
హ్మ్.
నేను, మా నాన్నగారు, మా అమ్మ, మా తమ్ముడు, మా చెల్లి వెళ్ళామండి.
హ్మ్.
మేము ఐదుగురు వెళ్ళాం, ఎవరిని తీసుకెళ్ళలేదండి. పోనీ ఎవరన్నా షార్ట్ మాటని అంటారండి, ఇలా పెద్దమ్మ ఉంది, అసలు ఆ బక్కోడికి ఏముందని నువ్వు చేస్తున్నావు, ఆడి చూస్తే గాలి తెగిరిపోయేలాగా ఉన్నాడు, ఆడికి ఏముంది, ఒక అందం ఉందా, ఒక ఐశ్వర్యం ఉందా, ఒక పొలం ఉందా, ఒక డబ్బు ఉందా, నువ్వేం చూసి చేస్తున్నావు అంత అందమైన అమ్మాయిని?
హ్మ్. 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 ఆ!
అమ్మాయి చదువుకుంది, నువ్వు చూస్తే కాతో కూతో డబ్బు ఉంది, ఎవరికో ఉద్యోగస్తులకి ఇచ్చాయి, ఆడికి చేస్తున్నాడంటే మా మాంగారు ఒకటే అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆడి చదువుకోలేదు ఓకే, కానీ మందు అలవాట్లేదు, ఒక సిగరెట్ అలవాట్లేదు, ఒక కైని ఎటువంటి అలవాట్లు లేవు, ఆడు బాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకు ఉంది.
ఆ! హ్మ్.
నేను అది డిసైడ్ అయిపోయి నేను చేస్తాను. ఆడికి ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఉండండి, మీరు ఇష్టమున్నా లేకపోయినా మా అమ్మాయి చేసుకుంటానందా నేను చేసేస్తాను అంతే.
హ్మ్.
అలా అలా కూర్చుని బద్దలు కొట్టేసాడండి ఆ మాట.
హ్మ్.
ఇప్పటికీ నాకు గుర్తు.
హ్మ్.
అప్పుడు నిజంగా కూడా ఇష్టం లేకపోయిన వాళ్ళు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోరండి.
హ్మ్.
అప్పుడు వాళ్ళ నాన్నగారు, వీళ్ళ మేనత్త పూలమాటి శాంతమ్మ అని ఉందండి, వాళ్ళకు వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళ ఆయన గారి పేరు నాగయ్య.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ముగ్గురు అబ్బాయిలండి.
హుహు.
పెద్ద అబ్బాయి పండు ఇప్పుడు మాస్టరు, మా మాంగారు సొంత మేనల్లుడు, చాలా ఇష్టమండి.
హ్మ్. హ్మ్.
పండు అంటే మా మాంగారికి ఇష్టం, పండు కూడా మా మాంగారు అంటే అంత ఇష్టమండి. మనోడు మనోడు వాళ్ళ అమ్మగారు కూడా, వాళ్ళ అమ్మగారికి ఇష్టమేనండి, ఉన్నవాళ్ళకి ఇష్టం లేదు.
హ్మ్.
అన్ని ఒడిదుడుకుల్లో చేసుకున్నాను. వాళ్ళ నాన్నగారు నా చేతిలో పెట్టారు, అంతకన్నా బాగా చూసుకున్నానండి.
అట్ట చూస్తున్నారా మీ నాన్నగారు?
చూస్తున్నారండి.
హ్మ్.
మా నాన్నగారు లేని లోటు లేకుండా చూస్తున్నారు.
మీ హ్మ్. దుర్గారావు గారిలో మీకు నచ్చంది ఏమిటండి? మీ గురించి చెప్పారు నచ్చంది.
<laughs> ఆ!
అంతే మరి చెప్పాలి కదండి.
మీరు కూడా చెప్పాలి కదా!
అదేనండి. ఆయన బయటికెళ్ళినప్పుడు "నువ్వొక్కడివే వెళ్తాం కుదరదు. నేను వస్తాను" అంటారండి. అదేనండి.
అంటే పె పెళ్ళైనప్పటి నుంచి అంతేనా? ఇరవై ఐదు సం లేతే ఇప్పుడు ఈ ఆ!
ఆ! లేదండి. లేదండి. ఫస్ట్ నుంచి కూడా అంతేనండి.
పెళ్ళి అయినప్పటి నుంచేనండి ఈ టార్చర్, ఇప్పటి నుంచి కాదండి,
ఆహా!
<laughs>
టార్చరే.
ఈ టార్చర్ ఇప్పటి నుంచి కాదండి, పెళ్ళి పెళ్ళి అయినప్పటి నుంచి ఇదే టార్చర్.
ఆ!
ఇప్పుడు ఒక ఇరవై మంది మగోళ్ళు ఉంటారు సారు, దుర్గారావు సరదాగా చిన్న పార్టీ ఇస్తున్నాను నువ్వు రావాలి, ఇరవై మందిలో లేడీస్ని తీసుకెళ్తామండి, కాదు నేను వస్తానంటది.
అవునవును. హ్మ్. హ్మ్. తీసుకెళ్ళండి. హ్మ్.
అది కాదు పాప, అక్కడ ఇంతమంది ఉంటారు, ఉంటే ఉన్నామండి, మన ఇద్దరం కలిసి ఉంటాం కదా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అంటే కొన్ని ఆటలకి ఇద్దరు వెళ్ళాలి, కొన్ని ఆటలకి ఒక్కలే వెళ్ళాలి. అది కొంచెం మీరన్నా అభిమానులు చెప్పండి.
<laughs> ఆ! మొత్తానికి ఇదండి దుర్గారావు గారి దంపతులు వారి వ్యక్తిగత జీవితాన్ని కూడా కొన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఆహ్, వారు ఇదే ఇదే రకంగా ఎల్లప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఆనందంగా ఉండాలి. అదే రక ప్రజలను కూడా ఎంటర్టైన్ చేస్తా పది మందిని నవ్విస్తూ ఆహ్, ప ప ప్రతి ఇంట్లో కూడా వారి వీడియోలు చూసే విధంగా వారి యొక్క సోషల్ మీడియా జీవితాన్ని మరింత ముందుకి తీసుకువెళ్ళాలని ఆకాంక్షిస్తూ.
అదొకటండి. బిగ్ బాస్ బిగ్ బాస్ నైన్లో నేను కనపడ్డానండి మేనేజర్ గారికి.
ఆ! ఆ!
అవకాశం ఇస్తానన్నారు. దేవుడి దయ వల్ల నాకు ఆ నాగార్జున గారు నాకు అవకాశం ఇస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో మమ్మల్ని గుర్తుపట్టిన వాళ్ళు అంటూ ఎవరూ లేరు.
లేరు లేరు.
దేవుడి దయ వల్ల బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే వందకు తొంభై మంది నాకు ఓట్లు వేస్తారండి.
ఆ!
అది నాకు బాగా నమ్మకం ఉంది. సార్ నాగార్జున గారు మీరు ఎక్కడున్నా మా మా జంట మీకు తెలుసండి. టిక్ టాక్ దుర్గారావు గారు అంటే చిరంజీవి గారి దగ్గర నుంచి హీరోలు అందరికీ తెలుసు. మీరు చాలామందికి అవకాశాలు ఇచ్చారండి. దయచేసి మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను, బిగ్ బాస్లో నాకు ఒక ఒక అవకాశం ఇవ్వండి. మీరు అనుకున్న దానికన్నా రెట్టింపుగా చేస్తానండి. అందరి మనసులో మెచ్చుకునేలాగానే నేను బిగ్ బాస్ హౌస్లో నేను చేస్తానండి. దయచేసి నాకు ఒక అవకాశం ఇమ్మని మీడియా ద్వారాగా మిమ్మల్ని వేడుకుంటున్నానండి.
బిగ్ బాస్‌లో కూడా అవకాశం ఇవ్వాలని వారు కోరుతా ఉన్నారు. ఆ! ఆహ్, ఎందుకంటే తెలుగు ప్రజలందరూ కూడా ఆసక్తిగా చూసే షో అది. ఇటువంటి వాళ్ళు వస్తే ఇంకా ఆసక్తి పెరుగుతుంది ఆ షో మీద. కాబట్టి వారు కూడా అక్కినేని నాగార్జున గారికి విజ్ఞప్తి చేయటం జరిగింది. ఇదండి దుర్గారావు గారితో ప్రత్యేకమైన ఇంటర్వ్యూ విశేషాలు. అందరికీ కృతజ్ఞతలు. నమస్కారం అండి.
నమస్కారం అండి.